ప్రభు యేసుక్రీస్తు నామములో ఈ యొక్క లైవ్ వీడియో వీక్షిస్తున్నటువంటి వీక్షకులకు, ముఖ్యంగా క్రైస్తవులకు, హైందవులకు నాకు ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తానండి. ఈ విధంగా నేను మీ మధ్యకు రావడానికి గల కారణం ఏంటంటే, రాముడి గురించి హైందవులు తమ రాముడి గురించి చెప్పుకోకుండా యేసుక్రీస్తుని మధ్యలో లాగి యేసుక్రీస్తు యొక్క కన్నీటిని ఆ, తప్పుపడుతూ యేసుక్రీస్తు ఆదర్శం కాదు అంటూ రాముడు మాత్రమే ఆదర్శం అని చెప్పి మాట్లాడటం జరిగిందండి. ఈ యొక్క వీడియో చూసినటువంటి హైందవులు గమనించండి, నేను రాముడిని ఏదో దూషించడానికి విమర్శించడానికి రాలేదు, గ్రంథంలో ఉన్నదే చూపిస్తా. అయితే మీ వాళ్ళు హైందవులు కొంతమంది ఆ ఎవరైతే హిందుత్వ వాదులకు పిలువబడే వాళ్ళు ఎవరైతే వాళ్ళు యేసుక్రీస్తు గురించి మాట్లాడుతున్నారు కాబట్టి నేను రావాల్సి వస్తుంది. వాళ్ళు యేసుక్రీస్తు గురించి మాట్లాడకపోతే నేను అసలు వీడియో చేయనండి. ఆ విషయం గుర్తుపట్టండి. ఏదైనా ఉంటే కనుక వాళ్ళ వీడియోలు ఆపండి, వాళ్ళు అలా మాట్లాడకుండా ఆపండి, లేకపోతే నేను చేసేదేం లేదండి. వాళ్ళు ఊరక నోటితో మాట్లాడతారేమో కానీ నేను ఖచ్చితంగా గ్రంథాలు చూపించి మాట్లాడతానండి. యేసుక్రీస్తు గొప్పతనం గురించి చెప్పాల్సిన బాధ్యత నా మీద ఉంది కాబట్టి ఆ విషయం గుర్తుపట్టండి. మీ రాముడి మీద మీకు ఎంత ప్రేమ ఉందో యేసుక్రీస్తు మీద అంతే ప్రేమ నాకు, అంతకన్నా ఎక్కువే ప్రేమ ఉందండి నాకు. కాబట్టి ఆ విషయం గుర్తుపట్టండి. కాబట్టి రాముడు కన్నీటి గురించి మాట్లాడుతూ యేసుక్రీస్తు కన్నీరుని పోల్చారండి. రాముడు కన్నీరు ఎందుకు విడిచాడో అనేది నేను రామాయణ ఆధారంగా చూపిస్తాను. అదేవిధంగా యేసుక్రీస్తు కన్నీరు ఎందుకనేది కూడా BIBLE ఆధారంగా చూపిస్తానండి. కాబట్టి గ్రంథ పరిశీలన చేయండి, ఓకేనా? సరే, చూద్దామండి. వాళ్ళు మాట్లాడిన వీడియో క్లిప్పింగ్ ప్లే చేసిన తర్వాత ఆధారంగా తర్వాత నా సబ్జెక్ట్లో వెళ్తాను.
సీతాదేవిని రావణాసురుడు ఎత్తుకుపోతే పాపం చెట్టు దగ్గరికి పుట్ట దగ్గరికి వెళ్ళి నా సీతను చూసావా, నా సీతను చూసావా అని హృదయ విదారకంగా ఏడ్చారు భార్య కోసం. అలా సీతాదేవిని రావణాసురుడు ఎత్తుకుపోతే పాపం చెట్టు దగ్గరికి పుట్ట దగ్గరికి వెళ్ళి నా సీతను చూసావా, నా సీతను చూసావా అని హృదయ విదారకంగా ఏడ్చారు భార్య కోసం. అలా.
సీతమ్మ తల్లి ఎడబాటుని అంత నరకంగా భావించాడు ఆయన.
అయితే దాని నుండి అంత దుఃఖం నుండి కూడా తేరుకుని మళ్ళీ నిలబడ్డాడు. అది మన స్ఫూర్తి ఏంటి అంటే ఎంత పెద్ద దుఃఖం వచ్చినా సరే పడినా మళ్ళీ లేచి నిలబడుతున్నాడు.
మరి అంతే, లేచి నిలబడ్డారు.
అది అందుకే ధీరోదాత్తుడు అన్నారు.
అంతే,
మనకు తెలిసిన మన మహానుభావుడు ఉన్నాడు కదా, ఆయన దగ్గర నుంచి మనకు ఆదర్శం ఏం దొరకదు, ఆయన నమ్ముకోవాలి గుడ్డిగా అంతే.
అంతే, నమ్మితేనే
నువ్వు ఆయన నమ్మితే, మనకు తెలిసిన మన మహానుభావుడు ఉన్నాడు కదా, ఆయన దగ్గర నుంచి మనకు ఆదర్శం ఏం దొరకదు, ఆయన నమ్ముకోవాలి గుడ్డిగా అంతే.
అంతే, నమ్మితేనే.
నువ్వు ఆయన నమ్మితే.
యా రాముడు కన్నీరు కార్చిన విషయం మీకు అందరికీ తెలుసు. రాముడు కన్నీరు గురించి సీత ఆ రావణాసురుడు ఎత్తుకుపోయాడని చెప్పి రాముడు ఏడ్చాడు అనే విషయం మనకు అందరికీ తెలిసిన విషయమే. అయితే ఆ విషయాన్ని చూపిస్తున్న వాళ్ళు మరి రాముడు మరొకసారి కూడా ఇంకొక రకంగా కూడా ఏడ్చాడు. ఆయన కన్నీరు కార్చారు, రాముడు గారు కూడా కన్నీరు కార్చారు. ఎందుకు కార్చారు కూడా చెప్పాలి కదా మరి. ఇప్పుడు KARUNAKAR SUGGUNA, లలిత్ కుమార్, HAMARA PRASAD డిస్కషన్ చేసుకుంటూ ఏమంటున్నారంటే, ఆయన స్ఫూర్తి, రాముడు కన్నీరు కార్చినా బాధపడ్డా సరే ఆయన తిరిగి బలం తెచ్చుకొని రావణాసురుని జయించడానికి ఆయన వెళ్ళాడు, ఆయన స్ఫూర్తి, ఆయన మనకు ఆదర్శంగా ఉన్నాడు అని చెప్పి మాట్లాడుతున్నారు. అయితే యేసుక్రీస్తు గురించి మాట్లాడుతూ మరి ఈయన చూసి ఏం నేర్చుకోవాలి, ఈయన చూసి ఏం నేర్చుకోవాలి, ఆయన కన్నీరు విడిచాడు కదా, ఏం చేసి నేర్చుకోవాలి అని ఎటకారంగా హేళన చేస్తూ మాట్లాడారండి. కాబట్టి యేసుక్రీస్తు కన్నీరు దేనికి విడిచాడు, రాముడికి దేనికి కన్నీరు విడిచాడు అనేది ఖచ్చితంగా చూపిస్తారండి. యేసుక్రీస్తు ఆదర్శమా కాదా, ఏ విధంగా ఆదర్శం అనేది కూడా మనం ఖచ్చితంగా నేర్చుకుందాం ఈరోజు. ముందు రాముడు కన్నీరు గురించి చూసిన తర్వాత యేసుక్రీస్తు కన్నీరు గురించి చూపి చూపిస్తానండి. ఇది వచ్చేసరికి యుద్ధకాండ, వాల్మీకి రామాయణం యుద్ధకాండ, పుల్లేరు శ్రీరామచంద్రుడు అనువాదం నుండి ముందు చూపిస్తానండి. తర్వాత గీతా ప్రసాద్ అనువాదం నుండి వెళ్తాను. మరి మరొక మరొక అనువాదం తెలుగు అనువాదం నుండి కూడా చూపిస్తానండి. గీతా ప్రెస్ ఇంగ్లీష్ అనువాదం, తెలుగు అనువాదం నుండి కూడా చూపిస్తానండి. ముందు పుల్లెల శ్రీరామచంద్రులు కనుక చూస్తే చూడండి, ఇది యుద్ధకాండ ఐదవ సర్గ. నేను హైడ్ అవుతాను, నేను స్క్రీన్ మీద ఉంటాను కన్నా హైడ్ అవటమే బెటరు, మీకు క్లియర్గా ఉంటుంది. యా చూడండి, యా యుద్ధకాండ ఐదవ సర్గ, యుద్ధకాండ ఐదవ సర్గ ఆ నాలుగు నుండి శ్లోక నాలుగు శ్లోకాన్ని మొదలెడుతున్నాను చూడండి. కాలము గడుచుచుండగా శోకము సంతోషించునని శోకము శాంతించునని చెప్పుదురు, కానీ నా ప్రియురాలు కనపడకుండుట చేత నా శోకము రోజు రోజుకి వృద్ధి చెందుచున్నది. ఇక్కడ గమనించండి, కాలం గడిచే కొద్దీ దుఃఖం తగ్గుతూ ఉంటది, కానీ సీత కనపడకపోవటం వల్ల నా రో నాకు రో దుఃఖము రోజు రోజుకి పెరిగిపోతూ ఉంది అని చెప్పి రాముడు చెప్తా ఉన్నాడు లక్ష్మణుడితో. తర్వాత ఒక వచనం చూడండి, ఇది ఇంపార్టెంట్ శ్లోకము, ఇది గుర్తు, ఇది స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. ఓకే చూడండి, ఆ రాముడు చెప్తున్న లక్ష్మణుడితో ఐదవ శ్లోకము, ఐదవ సర్గ యుద్ధకాండ చూడండి. ప్రియురాలు దూరమైనందుకు నాకు దుఃఖము లేదు. చూసారా, మీరేమంటున్నారు ఇప్పుడు? ఆయన ఇంకొక ఆయన కూడా ఎవరు మాట్లాడుతూ ఉన్నాడు, ఆయన కూడా అదేవిధంగా KARUNAKAR SUGGUNA లాంటి వాళ్ళు ఏం మాట్లాడుతున్నాడు, ఆమె సీత దూరమైనందుకు ఆయన బాధపడుతున్నాడు అని చెప్తున్నారు ఒక సందర్భం చూపి. ఓకే, మరి మరొక సందర్భంలో రాముడు ఏమంటున్నాడు చూసారా, ప్రియురా ప్రియురాలు దూరము దూరము దూరం అయినందుకు దూరమునున్నందుకు ప్రియురాలు దూరమునున్నందుకు నాకు దుఃఖము లేదు, ఆమె హరించబడినందుకు నాకు దుఃఖము లేదు. చూసారా, ఆమె దూరంగా ఉన్నందుకు దుఃఖం లేదంట, ఆమె ఆమెను ఎవరు ఎత్తుకుపోయారని కూడా నాకు దుఃఖం లేదంట. ఆమె వయసు దాటిపోవచ్చున్నది, దీనిని గూర్చియే విచారించుచున్నాను. ఆమె వయసు అయిపోతుంది, ఆమె ఏజ్ అయిపోతుంది, దీన్ని గురించి నేను విచారించుతున్నాడు. ఆమె వెళ్ళిపోయి ఆ దూరంగా ఉన్నందుకు కానీ ఆమెను ఎవరు ఎత్తుకుపోయారని కానీ ఏడవట్లేదు, నేను బాధపడట్లేదు, శోకించట్లేదు. ఆమె వయసు అయిపోయింది, వయసు అయిపోతుంది, లేట్ అయిపో ముసలి అయిపోద్దేమో అన్నట్టుగా అనమాట అనిపిస్తుంది నాకు. ఆమె వయసు దాటిపోతున్నది, దీన్ని గురించే విచారించుచున్నాను అని చెప్పి ఆ ఈయన మాట్లాడుతున్నాడు అండి. కాబట్టి రాముడు సీత దూరం అయినందుకు దుఃఖిస్తున్నాడా, లేకపోతే ఆమె వయసు అయిపోతున్నందుకు దుఃఖిస్తున్నాడా? విఘ్నులు విఘ్నులు ఆలోచన చేయాలండి, జ్ఞానవంతులు ఆలోచన చేయాలి. వెళ్దామండి, ఇంకా కంగారు పడకండి, మీ గీతా ప్రసన్న వాదన కూడా చూపిస్తాను. యా కంగారు పడకండి. తర్వాత ఆ తర్వాత చూడండి, నీ ద్వారా ఇక్కడ అలా మాట్లాడుతూ ఓ ఓ వాయువా, ఓ నా ప్రియురాలు ఉన్న వైపు నుండి గాలి వీచు అలా మాట్లాడుతా ఉన్నాడు వాయుదేవుడితోటి. ఇక్కడ చూడండి, ముఖ్యంగా రాముడు ఇంకా ఏ విధంగా మాట్లాడుతా ఉన్నాడు చూడండి. ఇది ఎనిమిదో శ్లోకం. ఆమె వియోగం అనే కట్టెలు, ఆమెను గూర్చిన చింత అనే తీవ్రమైన జ్వాలలు గల మన్మదాగ్ని మన్మదాగ్ని రేయింబవళ్ళు నా శరీరం కాల్చి వేయుచున్నది. చూడండి, కాబట్టి లక్ష్మణ, నీవు లేకుండానే నేను ఒక్కడనే ఈ సముద్రంలో దిగి పడుకుందును. ఈ విధంగా సముద్రంలో నిద్రించుచున్న నన్ను ప్రజ్వజి ప్రజ్వలించుచున్న కామము కాల్చకుండా ఉండునేమో. పదో శ్లోకం. నేను నేను ఆమె ఒకే భూమి మీద ఉన్నాము అనున్నది కామాతుడనైన నాకు, రాముడు అంటున్నాడు, కామాతుడైన నాకు ఎంతో గొప్ప విషయము, దీని చేత జీవించుటకు శక్యమగుచు శక్యమగును. చూడండి, సీత గురించి ఎలా రాశారో, అందమైన దంతములు ఉష్ణములు గల పద్మతుల్యమైన ఆమె ముఖమును కొంచెం పైకెత్తి రోగి శరీరారోగ్య వర్ధమైన రసాయనం అనే ఔషధము త్రాగినట్లు ఎన్నడూ త్రాగుదునో. దగ్గరగా కలిసి ఉన్నవి బలిసినవి తాళఫలముల వలె ఉన్నవి కదులుచున్న కదులుచున్నవి అయిన ఆమె స్తనములను నాకు ఎప్పుడు ఆనందం కలిగించు కలిగించును కదా. ఇవన్నీ ఎందుకు చదువుతున్నా అంటే, రాముడు ఆయన మన్మదాగ్నితో బాధపడుతున్నట్టుగా, కామంతో బాధపడుతున్నట్టుగా, ఆ కామం తీరటం కోసం వాయుదేవుణ్ణి సముద్రుని ఆయన కొన్ని విషయాలు అడుగుతున్నట్లుగా, ఆయన సముద్రంలో మునిగి తన కామాన్ని చల్లార్చుకుంటున్నట్టుగా క్లియర్ గా ఉందండి. ఇక్కడంతా ఆయన బాధ అంతా ఏంటి, ఆయన బాధ అంతా ఏంటి, మిగతా శ్లోకాలు చూస్తే కనుక ఏం కనపడుతుందంటే ఆయన కామంతో బాధపడుతూ ఉన్నాడు, కామంతో బాధపడుతున్నట్టుగా రాముడు కనపడుతున్నాడు అండి ఇక్కడ నాకు. చూడండి, ఐదో సర్గ ఐదో శ్లోకంలో ఏముంది, ఆమె వయసు దాటిపో, ఆమె దూరమైనందుకు బాధపడట్లేదు, ఆమెను ఎవరు ఎత్తుకుపోయినందుకు బాధపడట్లేదు, ఆమె వయసు అయిపోతున్నందుకు బాధపడుతున్నాడు. అక్కడ ఏ సందర్భంలో మాట్లాడుతున్నాడు అంటే కింద అంతా దానికి అర్థం, కింద మనం చదివితే ఏమవుతుంది, మొత్తం మిగతా శ్లోకాలను చదివితే ఆయన ఆయన రాముడు కామ వాంఛతో కామ కామాతుడై బాధపడుతున్నట్టుగా క్లియర్ కనపడుతుందండి. యా ఇప్పుడు మరొక అనువాదం తీసుకుందామండి. యుద్ధకాండము. ఆ ఇది వచ్చేసరికి బ్రహ్మశ్రీ చందలుడు వాడ చందలువాడ సుందర రామశాస్త్రి గారి ఆంధ్ర తాత్పర్య సహితము. ఇది వావిళ్ళ రామస్వామి శాస్త్రులు అండ్ సన్స్ ప్రకాశకులు. ఓకే, ఇది పబ్లిషర్స్ అనుకుంటా. ఓకే చూడండి, ఇక్కడ ఈయన దాంట్లో శ్లోకాలు కూడా రాశాడు. శ్లోకాలు పెట్టలేదు నేను, ఆల్రెడీ శ్లోకాలు మనం చూపించేసాం కాబట్టి. ఇక్కడ ఈయన రాశాడు చూడండి, ప్రియురా ప్రియురాలు దూరమున ప్రియురాలు దూరమున నున్నందున నాకు దుఃఖము లేదు, రాక్షసుండు గొనిపోయిననియు కొనిపోయిననియు నాకు దుఃఖము లేదు. రాక్షసులు ఎత్తుకుపోయినని కూడా నాకు దుఃఖం లేదు, ప్రియురాలు దూరం ఉన్నది కూడా నాకు దుఃఖం లేదు. ఏలయనగా నచ్చటికి పోయి ఆ రాక్షసులను చంపి మరలా ప్రియురాల్ని బడయవచ్చును కదా, నేను వెళ్ళి మళ్ళీ రాక్షసులను చంపి తెచ్చుకుంటాను. అయితే ఇప్పుడు ఆవిడ యవనము వ్యర్థముగా పోవచ్చున్నదే, ఆమె యవనం యవన దశ యవన కాలం ఏదైతే ఉందో అది వ్యర్థంగా పోవచ్చున్నదే అనియే నాకు దుఃఖము కలుగుచున్నది. యవనము వ్యర్థంగా పోతుంది ఆమె యవనము అని ఇక్కడ రాశాడండి. ఆ మన పుల్లెల్లో కనుక చూస్తే వయస్సు అయిపోతుందని అని ఉందండి. అక్కడ ఎందుకని రాశాడంటే అక్కడ శ్లోకంలో ఉందండి వయస్సు అని ఉంటది కాబట్టి పుల్లెల పుల్లెల గారు ఏం చేశారంటే ఉన్నది ఉన్నట్టుగా శ్లోకంలో ఉన్నది తీసుకున్నట్టు చూడండి. శ్లోకంలో ఐదో శ్లోకంలో కనుక చూడండి, మీకు చూపిస్తున్న క్రసర్ పెట్టి వయో అని ఉంది చూసారా, వయస్సు, అందుకే వయస్సును రాశారు. వయస్సు దాటిపోతుందని నా బాధ అన్నాడు. దాన్ని ఆ మనకి ఈ అనువాదంలో కనుక చూస్తే ఏముంది, ఇప్పుడు ఆవిడ యవ్వనము వ్యర్థంగా పోవచ్చున్నదే అనియే నాకు దుఃఖం కలుగుతున్నది. చూసారా, ఆమె ఆమెను ఎవరు ఎత్తుకుపోయినందుకు కానీ దుఃఖం లేదు, ఆమె దూరంగా ఉన్నందుకు దుఃఖం లేదు, నేను వెళ్ళి రాక్షసుని చంపి మళ్ళీ తెచ్చుకుంటాను కదా. కానీ ఇప్పుడు ఆమె టైం టైం అనేది ఏదైతే ఉందో ఈ యవనం అనేది ఆ ఆ టైం అనేది దాటిపోతుంది కదా, అంటే ఈ ఒక ఈ కాలం అయిపోతుంది కదా అని బాధపడుతున్నాడు అండి. తర్వాత అంతా ఆయన కామం గురించి, నేను కామాతుడు అయిపోయాను, నా అగ్ని అగ్ని నీళ్ళలో పడి నేను నీళ్ళలో సముద్రంలో దిగిన కామాన్ని చల్లార్చుకుంటాను, తర్వాత ఎన్ని ఉంటాయండి. ఇక్కడ ముఖ్యంగా గమనించండి, రాముడు దేనికి బాధపడుతున్నాడు? ఆమె దూరమైనందుకు బాధపడట్లేదంట, ఆమె ఆమె ఎవరు రాక్షసులు ఎత్తుకునేందుకు బాధపడట్లేదంట, కానీ ఆమె యవ్వనం వృధాగా పోవచ్చున్నదే అని బాధపడుతున్నాడంట. తన ఈయనకి కామ ఆవేశ కామాతుడై ఈ విధంగా రాస్తున్నట్టు కనపడుతుందండి. కాబట్టి ఎందుకు శోకిస్తున్నాడు చూడండి, ఎందుకు శోకిస్తున్నాడంట, సీత యొక్క యవ్వనము ఆ సీత యొక్క యవ్వనం వ్యర్థంగా పోవచ్చున్నదే అని చెప్పి మాతో బాధపడుతున్నట్టుగా నాకు కనపడుతుందండి. యా ఇప్పుడు మరి గీతా ప్రెస్కి రావాలి కదా, గీతా ప్రెస్ వీళ్ళకి నమ్ముతారు, గీతా ప్రెస్ని ప్రామాణికం తీసుకుంటున్నారు కాబట్టి ముందు గీతా ప్రెస్ తెలుగు అనువాదంకి వెళ్లే ముందు గీతా ప్రెస్ ఇంగ్లీష్ అనువాదం చూపిస్తారండి ముందు.
గీతా ప్రెస్ ఇంగ్లీష్ అనువాదం అండి. ఇంగ్లీష్ అనువాదం కనుక చూస్తే చూడండి, ఇక్కడ ఎక్కడ కూడా రావణాసురుడు గురించి లేదు. తెలుగు అనువాదం ఏం రాస్తారు ముందు చూసిన తర్వాత మనం ఇంగ్లీష్ అనువాదం వద్దామంటే అప్పుడు తెలుస్తుంది బాగా. గీతా ప్రెస్ తెలుగు అనువాదం ఇక్కడ చూడండి, ఐదో సర్గ. లక్ష్మణ, కాలం గడిచిపో కొలది శోకము క్రమంగా దూరమై పోచుండనని ఈ లోక ప్రసిద్ధి. కానీ సీత ఎడబాటునకు గురి అయిన నా యొక్క శోకం మాత్రం దినదినముకు ఎక్కువ అవుతున్నది. యా, ఇక్కడ బాగుంది. నాకు ప్రాణతుల్యమైన సీత దూరమైనందులకు గాని, చూసారా, సీత దూరమైనందుకు బాధపడుతున్నారు మీరు అంటున్నారండి. రామాయణంలో ఏముంది? సీత దూరమైనందుకు గాని ఆమె అపహరణకు గురైనందుకు గాని నేను అంతగా దుఃఖపడటలేదు. కానీ ఇక్కడ చూసారా, దుష్ట రావణుడు రాశారండి. శ్లోకములో దుష్ట రావణుడు గురించి లేనే లేదండి. శ్లోకంలో శ్లోకంలో దుష్ట రావణుడు రావణుడు గురించి సందర్భం రాముడు అనకపోయినా గీతా ప్రెస్ వాళ్ళు శ్లోకంలో లేనిది రాశారండి. అందుకే గీతా ప్రెస్ వాళ్ళు టీకా రాయరండి, ప్రతిపదార్థం రాయరు. శ్లోకం రాసి ఇది రాసేస్తారు, శ్లోకం ఎవరు చదువుతారులే అని. కాదు, పండితులు అనే వాళ్ళు ఏం చేస్తే చెప్పరండి ఇది కూడా. కాబట్టి మోసం చేస్తా ఉన్నారు హైందవులు, గమనించండి. రెండు మూడు అనువాదాలు దగ్గర పెట్టుకుని చదవండి, ఒకే అనువాదం కాకుండా. చూడండి, ఇప్పుడు అదే సంస్కృతంతో మాయ చేస్తా ఉన్నారండి ఇక్కడ ఎంతవరకు కూడా. కాబట్టి సంస్కృతం నేర్చుకోండి, లేకపోతే రెండు మూడు అనువాదాలు దగ్గర పెట్టుకోండి. ఓకే, చూడండి, ఇప్పుడు శ్లోకంలో కనుక చూస్తే మనకు రావణుడి గురించి లేదండి. కానీ ఏం చేస్తారంటే చూడండి, నేను అంతగా దుఃఖపడటం లేదని చెప్పి మనం తప్పు పడతామని చెప్పి ఎక్కడ రాముడికి చెడ్డ పేరు వస్తుందేమో అని చెప్పి వీళ్ళు ఎలా రాస్తారో మనం చూసాం గతంలో కూడా. గీతా ప్రెస్ వాళ్ళు రాముడు నాన్ వెజ్ తిన్నాడు అని చెప్పి మనం చూపిస్తే గీతా ప్రెస్ లో క్లియర్ గా రాశారు, రాముడు మాట ఇచ్చాడు కదా అమ్మకి, నేను తిననని మాట ఇచ్చాడు కదా, ఎలా తింటాడు అని అని రాసుకొస్తూ, కాబట్టి రాముడు మాట తప్పుడు కాబట్టి ఆయన ఇదే తిని ఉంటాడు అని చెప్పి శ్లోకాల్లో ఉన్న విషయాలు కూడా పక్కన పెట్టేసి ఆ ఆ వాళ్ళు ఆ దుంపలు అవన్నీ రాసుకున్నారు. ఆ లింక్ డిస్క్రిప్షన్ ఇస్తాను, తర్వాత చూడండి. రాముడు మాంసం తిన్నాడు లేదా అని డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, వివరించాను అక్కడ చూడండి. ఇప్పుడు ఆ సందర్భం ఇప్పుడు గమనించండి, ఇలా విధంగా గీతా ప్రెస్ వాళ్ళు ఈ శ్లోకంలో లేని విషయాన్ని రాస్తుంటారండి. చూడండి, ఆ ఏంటంటే సీత దూరమైనందుకు గాని ఆమె అపహరణకు గురైనందుకు గాని నాకు నేను అంతగా దుఃఖపడటం లేదు, కానీ దుష్ట రావణుడు దుష్ట రావణుడు ఆమెను దుష్ట రావణుడు ఆమెకు విధించిన గడువు చూసారా, విధించిన గడువు దగ్గర పడుచున్నందుకు నేను మిగుల మిగుల విచారపడుచున్నాను అని బ్రాకెట్లు రాశారండి. ఇక్కడ చూడండి, సీతాదేవి దూరమైనందుకు గాను ఆమె అపహరణమైనందుకు గాను కలిగేట దుఃఖము కంటేను రాక్షస రాజు ఆమెకు పెట్టిన వ్యవధి తగ్గిపోచున్నందుకు కలుగుచున్న విచారణ నన్ను మిక్కిలి బాధించుచున్నది అని రాశారండి. ఇక్కడ ఇక్కడ చూడండి, అంటే అక్కడ సందర్భాన్ని రావణుడు గురించి, రావణుడు ఒక టైం ఇచ్చాడు, ఆ టైం అయిపోతే కనుక అప్పుడు ఆమె ఆమెను వశం చేసుకుంటాడు అని చెప్పి అలాగా బాధపడుతున్నట్టుగా రాశారండి. అక్కడ సందర్భ శ్లోకంలో అలా లేదు. మీకు పుల్లెల శ్రీరామచంద్రులు చూపించి ఆమె వయసు దాటిపోతున్నందుకు మాత్రమే ఉందండి. అలాగే ఇంకొక అనువాదం కూడా చూపించా, ఆమె యవ్వనము అయిపోతుంది అని చెప్పి బాధపడినట్టు రాసి చూపించాను. కానీ తెలుగు గీత ప్రెస్ వాళ్ళు రావణుడని పాట దాన్ని ఆ ఆ దాన్ని యాడ్ చేసి రావణుడు అక్కడ సందర్భం లేకపోయినా యాడ్ చేసి అక్కడ ఏం చేస్తున్నారు, రావణుడు ఇచ్చిన టైం కోసం అని రాముడు టైం పెట్టాడు కదా, ఆ టైం అయిపోతుందని బాధపడుతున్నట్టుగా దాన్ని దాన్ని ఇన్వాల్వ్ చేసి అలాగా మాయ చేస్తున్నట్టుగా నాకు అనిపిస్తూ ఉందండి. కానీ సందర్భాన్ని మొత్తం చూడాలి కదా. ఇప్పుడు అక్కడ అక్కడ కలిపారు, కానీ కింద సందర్భాలు చూద్దాం అంటే తెలుగు గీతా ప్రెస్లో కింద సందర్భాలు చూద్దాం, తర్వాత ఇంగ్లీష్ గీతా ప్రెస్కి వెళ్దాం. ఇంగ్లీష్ గీతా ప్రెస్లో రావణుడు ప్రస్తావనే లేదండి. ఇప్పుడు తెలుగు అనువాదంలో ఎలా అయితే ఉందో అది లేనే లేదండి. ఇంగ్లీష్ అనువాదంలో వేరేగా ఉంది, పులిల శ్రీరామచంద్రుడికి అనుకూలంగా ఉంది. ఏంటండి మాయ? అదే గీతా ప్రెస్ వాళ్ళు ఇంగ్లీష్ రామాయణంలో గతంలో, మరి ఇప్పుడు ప్రింట్ చేసేస్తే కనుక మళ్ళీ రావణుని యాడ్ చేసేస్తారేమో, గతంలో మాత్రం రావణుడు గురించిన సందర్భం యాడ్ రాయకుండా తెలుగు రాయలేదు ఇంగ్లీష్లో, తెలుగులో మాత్రం రాశారు. అంటే గతంలో మంచిగానే రాశారు, ఇప్పుడు ఎందుకు రాయలేకపోయారు? అలాగా దాన్ని డిఫెండ్ చేసుకోవడం రాలేకపోతారు రాశారా, లేకపోతే ఎందుకు వాళ్ళతగా మీరు దాన్ని డిఫెండ్ చేసుకోలేకపోతున్నారు? చూడండి ఇప్పుడు సరే తెలుగు గీతా ప్రెస్లో అక్కడ రావణుని కలిపారు అనుకోండి, కానీ మిగతా మిగతా శ్లోకాల్లో దాన్ని బట్టి అర్థం చేసుకోవాలి కదా మనం. చూడండి చూడండి ఇప్పుడు ఏముంది చూడండి. నా విరహాగ్నికి సీత యొక్క ఎడబాటే ఇంధనము, ఆమెను స్మరించుటయే అగ్నిజ్వాల, అట్టి ఆ కామాగ్ని అహర్నిశలో నన్ను కాల్చివేయుచున్నది. ఇక్కడ అంతే కామం గురించి బాధపడుతున్నాడా, కింద దేని గురించి బాధపడుతున్నాడు గీతా ప్రెస్ వారిని అడుగుతున్నాను నేను. కిందంతా రాముడు కామంతో బాధపడుతూ ఉంటే రావణుడు ఇచ్చిన టైం అయిపోయిందని బాధపడుతున్నట్టు మీరు పైన కల్పించేశారండి, శ్లోకంలో లేకపోయినా సరే. చూడండి తర్వాత సౌమిత్రి, ఇది కూడా మార్చేసుకోండి గీతా ప్రెస్ గారు, నెక్స్ట్ ప్రింటింగ్ ఇది మార్చుకోండి. ఈ కామం గురించి కామం దగ్గర అంతా బ్రాకెట్ లో రావణుని పెట్టేసుకోండి. నా సలహా అండి, మన అభిప్రాయం ప్రకారం సలహా ఇస్తున్నా, మీ ఇష్టం అండి. సౌమిత్రి నీవు ఇచ్చటనే ఉండుము, నేను ఒక్కడనే సముద్ర జలంలోకి దిగి అచ్చట విశ్రమింతును. ప్రజ్వలించుచున్న ఈ కామాగ్ని జలములలో విశ్రమించుచున్న నన్ను ఎట్లు ద దహించును? ఆ సీతాదేవి అచ్చట లంకలో నేను ఆమెకు దూరంగా ఉన్నాను, మేము ఇరువురు ఒకే భూతలమును ఆశ్రయించి ఉన్నాము. కావున ఎంతగా విరహమునకు లోనైనప్పటికీ ఆ విరహమునకు లోనైనప్పటికీ చూడండి ఇక్కడ అంత కామం కామం రాస్తుంటే శ్లోకాల్లో విరహం అని రాసుకొచ్చారు చూడండి. సరే, విరహమునకు లోనైనప్పటికీ నేను జీవించగలుగు ఉండగలుగుచున్నాను, ఇదే చాలు అని రాసుకొచ్చారండి. చూసారా ఎంత కామంతో ఆయన బాధపడుతున్నట్టు కింద ఉంటే పైన రావణుని దాన్ని యాడ్ చేసి దానికోసం బాధపడుతున్నట్టు పైన మార్చారు, కింద మరి కింద దాన్ని బట్టి అర్థం చేసుకోవాలండి. సరే, ఇదే గీతా ప్రెస్ వాళ్ళు ఇంగ్లీష్లోకి వెళ్తే, ఇంగ్లీష్కి వెళ్దామండి. ఇదే గీతా ప్రెస్ వాళ్ళు ఇంగ్లీష్లో చూస్తే కనుక ఈ సందర్భాల్లో రావణుడు ఇచ్చిన టైము అయిపోతుందని నేను బాధపడుతున్నానని మాత్రం లేదండి. ఇది స్క్రీన్ షాట్ తీసుకోండి, తర్వాత చదువుకోండి, ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళు చదువుకొని ఇక్కడ రావణుడు గురించి రాశాడా లేదా చూడండి. గీతా ప్రెస్ వాళ్ళు రాయలేదండి, శ్లోకంలో లేదు కాబట్టి. గతంలో గీతా ప్రెస్ ఇంగ్లీష్ రామాయణంలో మంచిగానే ఉంది, కానీ వీళ్ళు తర్వాత తెలుగు అనువాదంలోకి వచ్చేసరికి మార్చేశారండి. ఇప్పుడు చూడండి దాని గురించి ఈ ఇంగ్లీష్లో ఉన్నదాన్ని నేను ఒకసారి తెలుగు ట్రాన్స్లేట్ చేశాను చూడండి.
చూడండి, సమయం గడిచి గడిచే కొద్దీ దుఃఖం కూడా వారు చెప్పేది నిస్సహం నిస్సందేహంగా అదృశ్యం అవుతుంది. నా విషయానికి వస్తే డార్లింగ్ సీతను నేను మిస్ అవుతున్నప్పటికీ అది రోజు రోజు పెరుగుతుంది. వెరీ గుడ్, బాగుంది. తర్వాత చూడండి, నా ప్రియురాలు నాకు దూరంగా ఉన్నందున నా ఆవేదన లేదు. ప్రియురాలు దూరంగా ఉన్నందుకు ఆవేదన లేదు. ఆమె దూరమైనందువల్ల వాస్తవంగా లేదు. ఆమె మనుగడకు అనుమతించిన సమయం వాస్తవానికి గడిచిపోతుందని నేను దీనికోసం మాత్రమే చింతిస్తున్నాను అని రాశారండి. చూసారా, అదండి, ఆమె దూరమైనందుకు బాధపడట్లేదు అని మాత్రమే ఇలా రాశారండి. కాబట్టి ఇక్కడ రావణుడు కాన్సెప్ట్ లేదండి. రావణుడు కాన్సెప్ట్ లేకపోయినా తర్వాత తెలుగు అను తెలుగు గీత ప్రెస్ వాళ్ళు యాడ్ చేశారండి. ఇప్పుడు యా దీని గురించి మనం పుల్లెల్లో క్లియర్గా ఉంటుంది అనమాట. వయస్సు వయ్య ఇక్కడ శ్లోకములో శ్లోకములో రావణ ప్రస్తావన లేదు, ఆమె వయస్సు దాటిపోతున్నందుకే ఆయన విచారపడుతున్నాడు అని ఉందండి. తర్వాత అంత కామం గురించి రాసినట్టు విషయాలు ఉన్నాయి, మనం చూపించాను, రివైండ్ చేశాను అనమాట. అలాగే ఇంకొక అనువాదం కూడా చూపించాను. ఆ ఇతను చదువులు వాడు దాని దాంట్లో కూడా చూపించాను. ఆమె ఆమె యవ్వనం వ్యర్థంగా పోచున్నదే అందుకే ఆయన బాధపడుతున్నట్టుగా కూడా చూపించానండి. సరే, ఇప్పుడు యేసుక్రీస్తు దుఃఖం గురించి వచ్చేసిన తర్వాత మనం ముగింపులకు ముగించేస్తాను వీడియో. యా మరి BIBLE గురించి కూడా చెప్పాలి కదా, మన channel T S Kumar Bible truths కదా. యా చూడండి, మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం ముప్పై ఎనిమిది వచనం. అప్పుడు యేసు మరణ మరణమగునంతగా నా ప్రాణము బహు దుఃఖములు మునిగి ఉన్నది, మీరు ఇక్కడ నిలిచి నాతో కూడా మెలకువగా ఉండుండని వారితో చెప్పాను. యేసుక్రీస్తు తప్పించుకోవడానికి తప్పించుకోవచ్చండి, కానీ యేసుక్రీస్తు వారు మరణానికి సిద్ధపడుతున్నాడు. ఇక్కడ చూడండి, సరే మరణం మరణం అగునంత వరకు ఆయన ప్రాణం దుఃఖంలో మునిగి ఉంది. కొంత దూరం వెళ్ళి సాగిలపడి, నా తండ్రి సాధ్యమైతే గిన్నె నా ఎదురు నుండి తొలగిపోనేమో, అయినను నా ఇష్ట ప్రకారం కాదు నీ చిత్త ప్రకారమే కానిమని ప్రార్థన చేశాను. మన ప్రార్థన అంతా ఎలా ఉండాలంట, మనం లోకం నుండి దూరం ఉన్నప్పుడు, లేకపోతే లోకాశలు కానీ మన ఇష్టాలు కానీ ఏదైతే ఉన్నాయో అది కాదండి. తండ్రి దేవుడి చిత్తం ఏదైతే ఉందో ఆ దేవుడి చిత్తాన్ని మాత్రమే నెరవేర్చడం కోసం మనం సిద్ధపడాలి. మనకి ఇష్టం ఉన్నా లేకపోయినా, మనకు బాధ అయినా బాధ ఏదైనా బాధ అయినా సరే ఏదైనా సరే దేవుడి చిత్త ప్రకారం నడుచుకోవాలి, దేవుడు చెప్పినట్టుగా నడుచుకోవాలి అనే ఒక దాన్ని బట్టి దీన్ని బట్టి ఇన్స్పైర్ అవుతామండి. నా జీవితంలో నేను కొన్ని సందర్భాల్లో చాలా శోధనలు ఎదురైనప్పుడు నా జీవితంలో, ఒకసారి స్క్రీన్ మీదకి వస్తాను, నాకు ఈ యొక్క వాక్యము నా జీవితాన్ని తిరిగి టర్న్ చేసిందండి. లేకపోతే క్రీస్తుకు దూరం అయిపోయేవాడేమో. ఈ యొక్క వాక్యం నన్ను గుర్తు చేసి బలపరిచిందండి. ఏమిటి స్ఫూర్తి యేసుక్రీస్తు వారి జీవితంలో ఏంటి స్ఫూర్తి, ఏంటి ఆదర్శం అన్నావు కదా KARUNAKAR SUGUNA, లలిత్ కుమార్, HAMARA PRASAD వినండి. నాకు ఒక ఈ లోకా సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్లో ఫైనాన్షియల్ సంబంధించిన కానీ ప్రాబ్లమ్స్ ఫేస్ అయ్యి నేను బాగా బాధపడుతూ, అలాగే నాకు ఇష్టమైన బిజినెస్ చేసుకోవాలను, నాకు ఇష్టమైనటువంటి పనులు బాటలు చేసుకోవాలను, ఆ రకంగా ఆర్థిక సమృద్ధి తెచ్చుకోవాలను, ఈ యూట్యూబ్ యూట్యూబ్ వీడియోలు కాదు కదండి, వేరే యూట్యూబ్ బిజినెస్ చేసుకుంటే ఇక్కడ డబ్బులు వస్తాయి కదా, బోల్డు డబ్బులు వస్తాయి, ఆ విధంగా చేసుకుందాం, దాని మీద ఆధారపడదాం, వెళ్దాం అని చెప్పి ఆశపడుతూ ఉన్నాను. కానీ దేవుడి నుండి దూరం అవడం నాకు బాధగా ఉంది. ఒకటే ఈ ఈ మాట గుర్తొచ్చింది, యేసుక్రీస్తు వారు తన ఇష్టాన్ని పక్కన పెట్టి తండ్రి చిత్తాన్ని నెరవే నెరవేర్చడానికే, మరణం అవ్వటానికే, సిలువ సిలువ త్యాగానికే, ఆయన సిలువ మరణానికే ఆయన సిద్ధపడి తండ్రి చిత్తమే చాలు, నీ చిత్తమే ఏదైతే ఉందో అదే జరగాలి, నీ చిత్తం సిద్ధించను గాక అని యేసుక్రీస్తు పలికిన మాట ఏదైతే ఉందో, ఆయనే యేసుక్రీస్తు వారు దేవుడంతటి వాడే కిందకు వచ్చినప్పుడు తండ్రి చిత్తానికి లోబడి ఆయన ఆ మరణానికి సిద్ధపడుతున్నప్పుడు, ఆయన ఇష్టానికి కాకుండా మరణానికి సిద్ధపడుతున్నప్పుడు, తండ్రి చిత్తం అదైతే దాన్ని నెరవేర్చడానికి సిద్ధపడుతున్నప్పుడు ఆయన ఆయన అంతటి వాడు అలా సిద్ధపడుతుంటే నేను ఎందుకు సిద్ధపడకూడదు అని నాకు ఆ వాక్యం ఇన్స్పైర్ అయిందండి. ఇప్పుడు ఇలాంటి శ్రమల గుండలో వెళ్తున్నప్పుడు కూడా దేవుడి చిత్తం అది, కానీ నేను దేవుడిని విడిచిపెట్టకూడదు, దేవుడి చిత్తం విడిచిపెట్టకూడదు, దేవుడి ప్రకారం నడుచుకోవాలి, ఆయన దేవుడి ఇష్ట ప్రకారం నడుచుకోవాలి, ఇది దేవుడి చిత్తము నాకు తెలుసండి. నేను ఇలా వీడియో చేయగలుగుతున్నా అంటే దేవుడి చిత్తమే, దేవుడి ఇచ్చిన తలాంతు, దేవుడి ఇచ్చినటువంటి జ్ఞానం నా వల్ల కాదు ఇది, నేను ఎందుకు పనికిరాని వాడిని, నా జ్ఞానం ఏంటో నాకు తెలుసు బాగా, నేను అలాంటి వాడిని కూడా నా గతం నాకు తెలుసు, కానీ ఇలా వాడబడుతున్నా అంటే దేవుడి చిత్తం, దీన్ని విడిచిపెట్టి ఇంకో దానికోసం పరిగెట్టకూడదు, నేను దేవుడి చిత్తం ప్రకారం పట్టుకొని నడుచుకోవాలి అని ఒక ఇన్స్పిరేషన్ నాకు వచ్చి, దే యేసుక్రీస్తు వారే సిద్ధపడ్డప్పుడు నేను ఎందుకు సిద్ధపడకూడదు, అలాగే దేవుడి చిత్తానికి లోబడి ఉండాలని ఒక వాక్యాన్ని బట్టి నేను స్ఫూర్తి తీసుకున్నానండి. కాబట్టి అలాంటి యేసుక్రీస్తు అంత బాధకు లోనైనప్పుడు యేసుక్రీస్తు వారు కూడా తిరిగి మరణానికి సిద్ధపడ్డాడు. అలాగే రాముడు ఎంత బాధకు గురైనప్పుడు కూడా తిరిగి సీత సీత రక్షించడానికి ఎలా అయితే సిద్ధపడ్డాడని చూపిస్తున్నారు. కానీ రాముడిని గొప్ప చేస్తున్నారు, ఓకే నేను కాదన్ను, కానీ దాంతో పాటుగా యేసుక్రీస్తు వారిని కించపరచాల్సిన కించపరచాల్సిన అవసరం నీకు లేదు. ఎందుకంటే యేసుక్రీస్తు వారు పారిపోయి ఉంటే గనక, ఆ శిలువ శిక్ష నుండి పారిపోయి ఉంటే గనక, లేకపోతే మరణం నుండి మరణించకుండా ఆయన పారిపోయి ఉంటే గనక, యేసుక్రీస్తు వారిని శిలువ మరణం నుండి తప్పించడానికి హేరోదు ఆ జడ్జిమెంట్ ఇచ్చినప్పుడు హేరోదే తప్పించాలని చూసినప్పుడు కూడా యేసుక్రీస్తు వారు సహకరి సహకరించలేదు. ఇంకొక వాక్యం కూడా చూపిస్తాను, చూపించి చూపిస్తా చూడండి చూడండి. ఓకే, తండ్రి చిత్తానికి లోబడ్డాడండి. అలాగే చూడండి, యేసుక్రీస్తు వారు పారిపోవటానికి, యేసుక్రీస్తు వారు మరణించకుండా ఉండటానికి కూడా అవకాశాలు ఉన్నాయండి. అవకాశం లేక చనిపోయాడని వీళ్ళు మాట్లాడతారండి. వీళ్ళు గ్రంథ పరిజ్ఞానం లేని వాళ్ళు, BIBLE చదవని వాళ్ళు, BIBLE ఉన్న సందర్భాలు ఒప్పుకోలేని వాళ్ళు ఎట్లా మాట్లాడతారు, అట్లా మాట్లాడతారు. యోహాను సువార్త పదకొండో అధ్యాయం ఎనిమిదో వచనం, ఆయన శిష్యులు బోధకుడా, ఇప్పుడే యూదులు నిన్ను రాళ్లతో కొట్టుచు కొట్టుచు కొట్ట చూచుచుండిరే, అక్కడికి తిరిగి వెళ్ళుదువా అని ఆయనతో ఆయనతో నన్ను అడిగిరి. కావున యేసు లాజరు చనిపోయెను, మీరు నమ్మునట్లు నేను నేనెక్కడ ఉండవ ఉండలేదని మీ నిమిత్తం సంతోషించుచున్నాను, అయినను అతని యొద్దకు మనం వెళ్ళుదము రండని స్పష్టంగా వారితో చెప్పాను. అందుకు దిదమానబడిన తోమా ఆయనతో కూడా చనిపోటకు మనమును వెళ్ళుదమని తన తోటి శిష్యులతో చెప్పాను. యేసుక్రీస్తు వారు ఆ యెరూషలేం ప్రాంతంగా వెళ్తే చంపేస్తారన్న విషయం తెలిసి కూడా యేసుక్రీస్తు వారు వెళ్ళారండి.
శిష్యులు చెప్తున్నా కూడా వినకుండా వెళ్ళాడండి యేసుక్రీస్తు వారు. పారిపోయే అవకాశాలు ఎందుకు లేవండి యేసుక్రీస్తు వారికి? బోల్డ్ ఉన్నాయి, కానీ పారిపోవటానికి వెళ్ళలేదండి. ఆయన వచ్చిందే మరణించడానికి, మరణించి తిరిగి లేవటానికి, ఉట్టి మరణించడానికి తిరిగి లేవటానికి. చూడండి, అలాగే చూడండి మత్తయి సువార్త పదహారు ఇరవై ఒకటి వచ్చిన, అప్పటి నుండి తాను యెరూషలేముకు వెళ్ళి పెద్దల చేతను ప్రధాన యాజకుల చేతను శాస్త్రుల చేతను అనేక హింసలు పొంది చంపబడి మూడో దినం లెగుచుట లెగుచుట అగత్యమని యేసు తన శిష్యులకు తెలియజెప్ప మొదలుపెట్టెను. యేసుక్రీస్తు వారు తెలుసండి చంపుతారని, అయినప్పుడు కూడా ఆయన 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 విడిచిపెట్టలేదండి, పారిపోలేదండి. పేతురు ఆయన చేయి పట్టుకొని, ప్రభువా అది నీకు దూరమగును గాక, అది అన్నడు అది నీకు ఎన్నడూను కలగదు కలగదని ఆయన గద్దింపసాగెను. అయితే ఆయన పేతురు వైపు తిరిగి, సాతానా నా వెనకకు పొమ్ము, నీవు నాకు అభ్యంతర కారణమై ఉన్నావు, నీవు మనుషుల సంగతులనే తలంచుచున్నావు కానీ దేవుని సంగతులను తలంచుకున్నావు. దేవుడి చిత్తానికి లోబడ్డాడండి. దేవుడి చిత్తం ఏదైతే ఉందో దాని ప్రకారం నెరవేర్చడానికి సిద్ధపడ్డాడండి యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తు వారు మరణించిందే ఆయన పాపాలు చేసిన కోసం, ఆయన పాప పాపాలు చేసి మరణించడం కోసం కాదండి, ఆయన తప్పులు చేసి మరణించడం కోసం కాదండి. చూడండి, యేసుక్రీస్తు వారు అనగా పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందించబడుచున్న నిబంధన రక్తము. చూసారా, నా రక్తం. ఇక్కడ యేసుక్రీస్తు వారు చనిపోయింది అనేకుల కొరకు, అనేకుల పాప క్షమాపణ కోసం చనిపోయాడండి యేసుక్రీస్తు వారు. ఇప్పుడు చెప్పాలి, యేసుక్రీస్తు వారు చనిపోయింది ప్రాణత్యాగం కోసం చనిపోయాడు. యేసుక్రీస్తు వారు ఏడ్చింది, ఆయన బాధపడింది కూడా దేనికంటే సిలువ మరణం ఊహించుకుని బాధపడ్డాడు కాదంటే, ఒక మనిషి దేహంతో ఉన్నాడు ఆయన. మనిషి దేహంతో ఉండడానికి నిరూపణ అదే, అదే రుజువు. అంతగా బాధపడ్డాడు. కానీ తండ్రి చిత్తానికి లోబడి బాధలోని బయటకు వచ్చి తిరిగి తండ్రి చిత్త ప్రకారం నెరవేర్చడానికి ఆ సిలువ మరణం పొందాడు. తర్వాత లేచాడు. తర్వాత ఏలి ఏలి అన్నాడు కదా అంటారు. ఇవన్నీ నా పుస్తకం చదవండి. ఇప్పుడు ఆ పుస్తకం చదివితే ఇప్పుడు అంతా వీడియో పెద్ద టాపిక్ అయిపోద్ది చూడండి. అందుకే నేను ఇది విమర్శకుల సత్యాలు BIBLE సత్యాలు పుస్తకం అండి. నేను రాసినటువంటి ఆరు వందల పేజీల బుక్ అండి ఇది. కరుణాకర్ రాసినటువంటి రెండు పుస్తకాలకి జవాబు పుస్తకంగా నేను రాసిన బుక్. ఈ పుస్తకంలో అన్నీ ఉంటాయి. యేసుక్రీస్తు వారు మరణ భయంతో పారిపోయాడా, యేసుక్రీస్తు ఏలి లామా సబక్తాను ఎందుకన్నాడు, ఆ అని బలవంతంగా సిలువ వేశారా, ధర్మశాస్త్రం వ్యతిరేకించాడా, ఓ సంబంధాలను కరుణ కరుణాకర్ లాంటి వాళ్ళు ఎంతో మంది అడిగినటువంటి క్వశ్చన్లు. కరుణాకర్ ఏదో గొప్ప వచ్చా వీడికి తెలీదు. ఆ అంతకుముందు నాస్తికులు రాసిన దాన్నే BIBLE బండారం అని ఎవడు రాశాడు, దాన్ని ఈయన కాపీ చేశారు, అలా చేసుకొచ్చారు. సరే, నేనేది ఏంటంటే BIBLE ప్రతి ప్రశ్నకి జవాబు ఉందండి, క్రైస్తవుల దగ్గర ఉంది. ఆ పుస్తకం చదవండి. ఈ పుస్తకం నా దగ్గర అవైలబిలిటీ లేదు, పుస్తకాలు అయితే అయిపోయినాయి. అయితే డెస్క్రిప్షన్ లో లింక్ ఉంటుంది, పీడిఎఫ్ లింక్, ఉచిత పీడిఎఫ్ లింక్ నేను డెస్క్రిప్షన్ ఇచ్చాను, డౌన్లోడ్ చేసుకోండి ఎవరంటే డౌన్లోడ్ చేసుకోకపోతే. కాబట్టి అది విషయం అండి. కాబట్టి మనకి రామాయణం ప్రకారంగా చూస్తే రాముడు సీత ఆ సీతను ఎవరు ఎత్తుకుపోయినందుకు నేను బాధపడట్లేదు, సీత దూరమైనందుకు నేను బాధపడట్లేదు, సీత వయసు అయిపోతున్నందుకు నేను బాధపడుతున్నాను. నా కామాత్ర తగ్గించుకోవడం కోసం నేను నీళ్ళలో దిగుతాను, నా కామాత్ర తగ్గించుకోవడం కోసం వాయుదేవుడా ఆమెను తగిలి నాకు తగులు, ఆ గాలితో నాకు తగులు. అలాగే ఇట్లాగా మాట్లాడతాను. నా కామాతురత, కామం గురించి నేను బాధపడుతున్నట్లుగా ఆయన కనపడుతున్నాను రామాయణంలో. అలాగే ఇంకొక అనువాదం కూడా చూపించా. గీతా ప్రెస్ వాళ్ళు ఏం చేశారంటే అక్కడ కూడా కామాతురత గురించి రాసుకుంటూ వచ్చారు సందర్భాలు బట్టి, సందర్భానుసారంగా రాయకుండా రావణుడు ఇచ్చిన టైం అని రాసుకొచ్చారండి. కాబట్టి ఏది వాస్తవం ఏది వాస్తవం కాదు ఆలోచన చేయండి. ఇప్పుడు రాముడు ఏడ్చాడు అంటున్నారు, ఓకే, సందర్భంలో సీత వెళ్ళిపోయిన ఏడ్చాడు, కానీ ఇంకో సందర్భంలో అలా అన్నాడు. కాబట్టి మీ తప్పు పట్టాలి, మేము విమర్శించాలి అనుకుంటే గ్రంథాలు చూపించి మాట్లాడతాం, మీకులా కాదు. యేసుక్రీస్తు జోలికి వస్తే ఖచ్చితంగా యేసుక్రీస్తు గురించి గొప్పతనం గురించి చెప్పకుండా ఊరుకోము. అలాగే యేసుక్రీస్తు జోలికి వచ్చినంత మాత్రం యేసుక్రీస్తు గురించి చెప్పుకుంటా పోము. యేసుక్రీస్తు ఎందుకు గొప్పవాడో, యేసుక్రీస్తు అందరికంటే ఎందుకు గొప్పవాడో కూడా చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది అనమాట అప్పుడు. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండాల్సిందిగా నేను కోరుతా ఉన్నానండి. హైందవులు దయచేసి ఈ మతోన్మాదుల్ని మీరు ఎంకరేజ్ చేయొద్దండి. వాళ్ళకి చెప్పండి మీ గొప్పతనం, మీ హైందవ ఆధ్యాత్మిక చైతన్య వేదిక అంటే ఆధ్యాత్మికంగా మీ గ్రంథాలను చెప్పుకొని చైతన్యపరచుకోండి ప్రజల్ని. BIBLE జోలికి వచ్చి బతుకుతాము, BIBLE BIBLE మీద బురదజల్లి బతుకుతాము అంటే చూస్తే ఎవరు ఊరుకోరు, మీరు బతుకుతారు. యేసుక్రీస్తుని అడ్డం పెట్టుకుని బతకండి, కానీ దానికి ఖచ్చితంగా కీడు నాశనం ఉంటుంది, ఖచ్చితంగా తీర్పు ఒక రోజు ఉంటుంది. కనానీయులకు నాలుగు వందల సంవత్సరాలు దేవుడు టైం ఇచ్చినట్టుగా కొన్నాళ్ళు టైం ఇస్తాడు మీకు. మిమ్మల్ని వాడుకొని మాలాంటి వాళ్ళని చెప్పమంటున్నాడు ఇలాంటివన్నీ. మిమ్మల్ని మిమ్మల్ని ఇలాంటి వాళ్ళ ద్వారా, ఇలాంటి వాళ్ళు మాట్లాడడం వల్ల మేము ఇలాగ హిందూ గ్రంథాలన్నీ కొనుక్కొని చదువుకొని చక్కగా చెప్పడానికి అవకాశం దొరుకుతుంది అనమాట. ఇది దేవుడి చిత్తం. అది మిత్రులారా, మీరు వీడియో నచ్చితే కనుక లైక్ చేసి ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీకు అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి, షేర్ చేయండి. అందరికీ వందనాలని. ఇంకా చాలా పార్ట్స్ పార్ట్స్ చేస్తాను, చిన్న చిన్న ముక్కలుగా చేస్తున్నానండి. రెండు మూడు గంటలుగా చేస్తే ఎవరు కూడా పూర్తి వీడియో చూడలేదు, నాకు తెలిసిపోద్ది అందరూ ఎంతమంది టైము టైము ఎంత ఎంత చూస్తున్నారు అనేది. కాబట్టి ముక్కలు ముక్కలుగానే చేస్తానండి, రోజు చేస్తాను. అప్పుడు ముక్కలు ముక్కలు భాస్కర్కి వెళ్ళికి ఉంది, ఇంకా రెండు మూడు సందర్భాలు ఉన్నాయి. మనం ఖచ్చితంగా రోజు ఒక వీడియో చేస్తాను. వీడియో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. గ్రంథాలు చూపించే సత్యాన్ని చెప్తాను, సత్యాన్ని అంగీకరించండి. ఆత్మవంచన చేసుకుని ఆత్మని మోసం చేసుకొని జీవిస్తే తర్వాత మీ కర్మ అండి, మేము ఏం చేయలేం. ప్రైజ్ లాడండి.